హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో ఫిష్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకుంటారో చూసేద్దామండి. ఇక్కడ నేను ఒక సిక్స్ పీసెస్ వరకు అయితే ఫిష్ ముక్కలు తీసుకొని నీట్గా ఉప్పు లెమన్ వేసి నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు అయితే కారం పొడి వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూను ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సాల్ట్ వేసుకోవాలండి. ఇందులోకి మనము అల్లం వెల్లుల్లి అలాగే ఎండు కొబ్బరి వేసి మిక్సీ పట్టేసుకొని అది ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే వేసుకోవాలి ఆ పేస్ట్ని. ఇందులోనే ఒక హాఫ్ లెమన్ అయితే పిండుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేసి ఇలా చక్కగా మనము ఈ మసాలా అంతా కలుపుకోవాలండి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ఈ విధంగా ట్రై చేసుకొని నాకు ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా మనము కలుపుకున్న ఈ మసాలానంతా చక్కగా ఈ ఈ ఫిష్ ముక్కలకి పట్టేలాగైతే ఇలా పట్టించాలండి. ఈ విధంగా మనము అన్ని ఫిష్ ముక్కలకైతే ఈ మసాలాని బాగా అంటించాలి. ఇలా మసాలా అంతా మనం బాగా ఈ ఫిష్ ముక్కలకి అంటించుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనము పక్కన పెట్టేసుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ మనము మ్యాగ్నేట్ చేసుకోవాలి. అప్పుడే ఇంకా టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఇక్కడ నేను ఎటువంటి ఎక్స్ట్రా మసాలాలు అయితే వాడట్లేదండి. అందులో ఫుడ్ కలర్ కూడా నేనైతే వేయట్లేదు ఇందులోకి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనము స్టవ్ మీద బ్యాండిల్ పెట్టేసుకొని అందులో three to four tablespoons వరకు అయితే ఆయిల్ వేసుకొని ఈ విధంగా మనము బ్యాండిల్ మొత్తం కలిసేలాగైతే కలుపుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అండి ఈ ఫిష్ ముక్కలు మనము ఫ్రిడ్జ్లో నుంచి బయటకు తీసుకొని ఇలా చక్కగా మనము ఈ బ్యాండిల్లో ఈ వేడివేడి ఆయిల్లో ఈ ఫిష్ ముక్కలు వేసుకొని అయితే మనము వేయించుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మరి ఈ విధంగా మీరు ట్రై చేయండి. ఈ ఫిష్ ముక్కలు వేస్తానే అయితే మీరు కలపకూడదండి, వీటిని మీరు టర్న్ చేయకూడదు. ఈ విధంగా కాసేపటి తర్వాత అయితే మీరు టర్న్ చేసుకుంటూ ఈ ఫిష్ ముక్కల్ని వేగనివ్వాలి ఆయిల్లో. ఫుడ్ కలర్ వేయకపోయినా ఏం పర్వాలేదండి, మంచి కలర్లో అయితే మనకు ఈ ఫిష్ ముక్కలు వేగుతాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా టర్న్ చేసుకుంటూ అయితే మనము ఈ ఫిష్ ముక్కల్ని వేగనివ్వాలండి ఈ ఆయిల్లో.
చాలా టేస్టీగా ఉంటుంది. మనకి మసాలా కూడా చక్కగా పడుతుందండి ఈ ఫిష్ ముక్కలకి. ఒక హాఫ్ అన్ అవర్ మనము మ్యాగ్నేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం కాబట్టి. చూడండి, చక్కగా మనకి ఫిష్ ముక్కలు అనేది వేగిపోయాయి. ఇంతేనండి, మనం పక్కనకి తీసేసుకొని సర్వింగ్ చేసేసుకోవడమే. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to Sony vlogs.